ఒకటి రెండు మూడు నాలుగో తారీఖు వరకు కూడా ఆషాఢ మాసమే ఉంది నాలుగో తారీఖు నాడు అమావాస్య అమావాస్య వెళ్ళిన తర్వాత నుంచి శ్రావణ మాసం ఐదవ తారీఖు నుంచి మొదలవుతుంది అయితే ద్వాదశ రోజు మనం ఆగస్టు నెలలో రోజులు చెప్తున్నాము కాబట్టి ఆగస్టు ఒకటి నుంచి చెప్పాలి ఒకటో తారీఖు అని చెప్పాలి అంతేగాని ఐదో తారీఖున శ్రావణవాసం వచ్చింది శ్రావణవాసం చెప్పాలన్నది కరెక్ట్ కాదు ఈ యొక్క విధానంలో మొట్టమొదటగా తిది వార నక్షత్ర యోగ కరణాలు అనేవి ఉంటాయి అవి ముందు మనం తెలుసుకోవాలి అంటే శ్రీ శ్రీకోది నామ సంవత్సరం ఈ సంవత్సరం నామ సంవత్సరం అది తెలుగులో చెప్పుకున్నది అలాగే బహుళ ద్వాదశి ఒకటవ తారీఖు అన్నాడు గురువారం మృగశిల నక్షత్రం వ్యాఘృద యోగము తైతుల కరణం శ్రీ వార నక్షత్ర యోగ కారణాలు ఈ రకంగా ఉంటే మేషరాశి ఏ యొక్క గృహ సంచారము లేదు వృషభ రాశి ఎందుకు గురు సంచారం జరుగుతుంది అలాగే కుజుడు కూడా వృషభ రాశిలోనే ఉన్నాడు కుజ గురు ఇద్దరు కూడా కలిపి ఉండడం మంగళప్రదమైన విధానం అలాగే తృతీయ స్థానమైన మిథున రాశిలో చంద్రుడు ఉన్నాడు అలాగే మేషరాశికి చతుర్థ స్థానమైన కర్కాటకంలో రవి ఉన్నాడు అలాగే పంచమ స్థానమైన సింహరాశిలోని బుధ శుక్రులు కలిపి ఉన్నారు బుధ శుక్రులు ఇద్దరు కలిపి ఉండడం కూడా ఒక యోగమైన యోగ కారణం యోగమైన చెప్పాలి అలాగే కన్యా రాశి ఎందు కేతు కుంభరాశి ఎందు శని మీనరాశి ఎందు రాహు గ్రహ సంచారం ఈ రకంగా పరిణమించింది కర్కాటక రాశి వారి ఫలితములు కర్కాటక రాశిలో రవి ఉన్నాడు శని ఎక్కడున్నాడు అష్టమలో ఉన్నాడు అంటే కర్కాటక రాశి వారికి శని ప్రభావం చూపిస్తుంది అష్టమ శని ప్రభావం అంటే ఎంత ఉత్తృతంగా ఉందంటే చాలా విస్తృతంగా ఉంటుంది దానికి తోడు రాహు దృష్టి కూడా ఈ కర్కాటక రాశి మీదే ఉంది ఆ రాశి రవి ఉన్నాడు రవి మీద రాహు దృష్టి ఉంది రవి మీద శని దృష్టి ఉంది శని దృష్టి రాహు దృష్టి అడగానే ఈ యొక్క శని భగవానుడు ఎవరి కుమారుడు రవి కుమారుడు రవి దేవ సూర్యదేవుని యొక్క కుమారుడు శని భగవానుడు కానీ చెట్లొట్టండి అత్యధిక మీద శత్రుత్వం కలిగి ఉంది శని వర్చు రాహు శని ఏ ఫలితాలు ఇస్తాడో రాహు అదే ఫలితాలు ఇస్తాడు రాహు ఏ ఫలితాలు ఇస్తున్నాడో శని అదే ఫలితాలు వీళ్ళిద్దరూ మిత్రభావం రెండో దాంట్లో ఇద్దరూ కలిసి ఎవరి మీద పడ్డారు కర్కాటక రాశి మీద ఎప్పుడైతే కర్కాటక రాశి పడ్డారో కర్కాటక రాశి గారి కలిసి ఉత్తిమికరైపోతుంది ఆదాయానికి మించిన ఖర్చులు వీడు సంపాదించేది వంద రూపాయలు అయితే ఖర్చు పెట్టడం నూట యాభై వస్తుంది అనారోగ్యమైన పరిస్థితులు ఇప్పుడు అన్నాడు కంటే ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యాన్ని చూసుకోవడం ఆరోగ్యం లేకపోతే ఏం చేసేది లేదు కానీ అనారోగ్యమైన పరిస్థితులకి తలదిల్లిపోతున్నారు అలాగే వృద్ధులైన వారు కర్కాటక రాశిలో వృద్ధులైన వాళ్ళు ఒక డబ్బై అరవై దాటి డెబ్భై ఎనభై సంవత్సరాలు వృద్ధులైన వారి విషయంలోని కుమారులు అవ్వచ్చు మనవలు అవ్వచ్చు ఎవరైనా ఉంటారు ఊరు వృద్ధులైన వారి గురించి పట్టించుకునే వాళ్ళు చాలా తక్కువ అయిపోయారు తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు కానీ వృద్ధులైన పోషించే గొప్పవాళ్ళు లేరుజేవాళ్ళు ఉండలేరు కానీ వాళ్ళ ఆరోగ్యాన్ని మాత్రం అతి జాగ్రూకతగా చూడాలి కనిపించని దేవుడిని మొక్కే కంటే కనీపించిన తల్లిదండ్రుల్ని మొక్కండే కానీ నేను చెప్తున్నాను కనీపించిన తల్లిదండ్రులే మనకు దేవతలు మాతృదేవోభవ భవ ఆచార్య దేవోభవ అతిథి దేవోభవ అతిథి దేవోభవ ఇలాగ చెప్పారు మొట్టమొదటి మాతృదేవో మాతృదేవోభవ తర్వాత చెప్పింది పితృదేవో భయ బాబా అన్నారు మొట్టమొదటి భగవంతుడే గొప్పవాడే చెప్పింది అనలేదు అక్కడ భగవంతుని ఎక్కడ చెప్పలేదు మనలోనే ఉండాలి అటువంటి విధానంగా చూసుకోవాలి లేని తల్లిదండ్రులు ఇక ఉద్యోగంలో ఉన్నవారు దూకుడు స్వభావాన్ని చూపించరాదు మనకి చాబునిచ్చి ఉద్యోగాన్ని ఇచ్చిన అసలు ఓ మనకు బస్ అధిపతి అయిన వాళ్ళు డబ్బులు వస్తున్నాయి మనకు ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఆయన గౌరవించుకోవడం మాట్లాడాలి కానీ చాలా మంచిగా వినయ విధేయతగా మాట్లాడాలి ఇలా కదనా చెప్పేవాళ్ళు చేస్తూ ఉంటాయా అంతేముంది ఉద్యోగం పోయి అంతకంటే ఏం లేదు ఏం కొట్టినది తిట్టి లేదు మీ ఎత్తుకోవర్గా ఉంది నాది ఉద్యోగ చేయడానికి పెడితే రావు అతడిపోయి చెప్పేసి డిస్మిస్ చేస్తారు ఆ డిస్మిస్ చేస్తే ఏముంది ఉద్యోగం పోగానే వెళ్ళి కుటుంబ సంరక్షణ ఆగిపోయింది కుటుంబ సంరక్షణ ఆగిపోతే కుటుంబ సంరక్షణ ఆగిపోయిందంటే ప్రతి ఒక్కరు బిగర్లేక ఇప్పుడు ఎవరు లిజీ లెక్కనే కాఫీ తాగాలి ముందు ఆ కాఫీ డబ్బు ఉండాలి తర్వాత మళ్ళీ చేయాలి డబ్బు ఉండాలి ఇక్కడి నుంచి వెళ్ళి కూరగాయలు అయింది అమ్మందాబు డబ్బు ఉండాలి మనిషి మాట్లాడితే డబ్బు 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 అనేది వస్తుంది ఇప్పుడు దాని ఉద్యోగం అనేది లేకపోతే ఎక్కడి వస్తుంది ఫోన్లైన్ ప్రార్థుందే ఉన్నంత ఉద్యోగ సంపదలు ఉన్న డబ్బులనే ఒప్పుడే వచ్చు కూర్చుని తింటే కొండలైనా జరిగిపోతాయి ఏది మిగతా కాబట్టి ఉద్యోగ రంగముల్లో ఉన్నవారు కర్కాటక రాశి వారు ఏలినాటి అష్టమశిని ప్రభావాన్ని బట్టి చాలా జాగ్రకతగా మెలగాలి వినయ విధేయతతో మాట్లాడాలి ప్రతి వారికి కూడా చెప్పేది సంపూర్తిగా వినండి పరిపూర్ణంగా విని ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఈ రాశి వారు బాగుంటుంది అలాగే ఈ కర్కాటక రాశి వారికి ఏమండి కళ్యాణ విధానాలుగా ఉన్నది ఈ శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళు అయినా చేయడం జరుగుతుందా అవుతుందా అని శని కళ్యాణ కారకుడు శని శనగానే జరిచిపో అది జడిచిపోతారు శని లేనిదే సర్వం లేదు శని ఉండాలి ఎలా ఉండాలి శని మంచి అయినా చేయాలి చెడు అయినా చేయాలి మిడిల్గా ఉండకూడదు డ్రాప్ అయ్యి ఉండకూడదు మంచి చేసులకు శిఖరాగ్రాన్ని కూర్చోబడేస్తారు చెడు చేసురు ఉంటే పాతాలను తొక్కేస్తారు శని వల్ల ఆయుష్ తీరిపోయిందన్న కూడా ఒకరు లేడు శని ఆయుష్కారకం కాబట్టి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ధనం లేకపోయినా అనుకున్న విధానంలో సంబంధ విధానాల మీద ప్రయత్నం చేయండి తక్కువ వచ్చిన కళ్యాణం వచ్చినా ఆవేదన పెద్దలు అన్నారు కాబట్టి శని కళ్యాణకారు కూడా అయ్యాడు శనికి తోడు రాహువు కూడా కళ్యాణత్వానికి కారకత్వం అయి వారి ఇద్దరు దృష్టి కాటక రాశి మీద వీక్షణ ఉండదు కాబట్టి కళ్యాణ విధానం డబ్బే లేదనుకుంటున్నామండి పెళ్ళిలా చేస్తామండి అన దీనికి పెళ్లి చేయడానికి డబ్బుతో సంబంధం లేదు ఇల్లు కొనడానికి ఎల్లు కొనడానికి పెళ్లి చేయడానికి డబ్బుతో సమన్వయాలు వస్తుంది ఎలా వస్తారని కాదు ఎవరో వస్తారు ఏదో చేస్తారు అది ఎవరు ఊహించదు ఆ రకంగా ఈ కర్కాటక రాశి వారికి ఉంటుంది ఇక అనారోగ్యమైన పరిస్థితులు ఎక్కువగానే కనపడుతున్నాయి కాబట్టి ప్రతి చిన్న విషయంలో కూడా జాగ్రకతను తీసుకుని ముందుకు వెళ్ళాలి సరేనండి ఈ యొక్క అనారోగ్యాలు ఈ ఉద్యోగాలు కోవడాలు లేకపోతే ఇంకా ఏమైనా ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయి కదండి మా యొక్క పరిస్థితి ఏంటి ఏం చేస్తే దీనికి నివారణ సాగుద్ది అనే ఒక క్వశ్చన్ వస్తుంది దానికి ఏం చేయాలి కర్కాటక నిశాకర కర్కాటక రాశికి అధిపతి నిశాకరుడు అంటే చంద్రుడు చంద్రుడు అంటే చంద్రుడిని ఎక్కడ పెట్టారు పాల సముద్రంలో నుంచి మదనం చేస్తున్నప్పుడు అమృత మదనం చేస్తున్నప్పుడు చంద్రుడు కూడా పుట్టాడు చంద్రుడు శాపగ్రస్తుడయి దక్షిణ యొక్క శాపానికి గ్రస్తుడై రోగిష్టిగా మారితే దక్షిణ శాపించాడు పక్షం రోజులు క్షీణుడిగా పక్షం రోజులు పూర్ణ చంద్రుడిగా ఉండేలా పదిహేను రోజులే ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే నేను ఏం చేయను మహాత్మా క్షయరోగిగా మారిపోయాను అని పరమేశ్వరుని పరమేశ్వరుడు తన శిరస్సు అప్పుడు చంద్రశేఖరుడు అనే నామము ఈశ్వరుడికి వచ్చింది చంద్రశేఖరుడు అనే నామం వచ్చింది కాబట్టి ఈ యొక్క నామ విధానాన్ని బట్టి అందులోని క్షీణచంద్ర విధానం నడుస్తుంది కాబట్టి కర్కాట దాసు గారికి చంద్రశేఖరుడు అయినటువంటి శ్రీశైల దర్శనాన్ని చేసుకోవడం చాలా మంచిది అయ్యా మీరు శ్రీశైలం అంటున్నారు మేము ఎక్కడ శ్రీకాకుళంలో ఉన్నాము శ్రీశైలం మేనక రాగలం అని అంటాం రాలేదు కష్టమే దూరం ఉన్నారు దగ్గరగా ఉన్న వాళ్ళకైతే శ్రీశైల దర్శనం చూసి కూర్చోతారు శ్రీశైల దర్శనం ఏంటి శ్రీశైల దర్శనమే ఎందుకు చేసుకోవాలని చెప్తేనే ద్వాదశ జ్యోతిర్లింగములో ఒక లింగము అష్టాదశి శక్తిపీఠములులో ఒక అమ్మవారు రమరాంబ మల్లికార్జున్ వారు కాబట్టి ఆ రెండు క్షేత్రాలు కలిసి ఉన్న కాశీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వరుడు అలా కలిసి ఉన్నాయి అటువంటి విధానంగా ఈ యొక్క క్షేత్రం ఉంది కాబట్టి ఇది చేసుకోండి లేదు ఇప్పుడు పశ్చిమ గోదావరిలో ద్రాక్షారామ పంచారామ క్షేత్రమే ద్రాక్షారామం అక్కడ భీమేశ్వర స్వామి అభిషేకాన్ని చెప్పించి దర్శనం చేసుకోండి లేదు ఇంకా దూరంగా ఉంది మేము చేయలేమండి అన్న దూరంలో వెళ్ళాలండి అందరం దనం లేదు మీరు చెప్పారు కదా దనం లేదని కాబట్టి మీ యొక్క ఊరిలో ఉన్న శివాలయానికి వెళ్ళండి శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క అష్టమ శని ప్రభావంలోని అత్యధికమైన నష్టదాయకమైన కష్టదాయకమైన ఫలితములు పొందుతున్నారు కాబట్టి లైలాన్ త్రెడ్ అనే సిటీలో లైలా లైలాన్ రెడ్ దొరుకుతుంది ఓ దార అది కొని మారేడు దళములను తీసుకొచ్చి సోమవారం ఉన్నాడు కావాలి కాబట్టి ఆదివారం సాయంత్రమే తీసుకొచ్చి శుభ్రంగా తలస్థానం శుభ్రశుభ్రంగా ఈ మనిషి ఆ ఇంటి ఇల్లాలి భార్య శివనామస్మరణ చేస్తూ మారేడు మాల కింద చుట్టమనండి ఈ మారేడు దళ మాల గి చుట్టూ మనం వేసే శివలింగానికి ఆ మాల సరిపోవాలి శివలింగం ముందంటే మాల ఎంతో పెట్టగలుగుతృద్ధి రావాలి ఆ శివలింగానికి సరిపడా మారేడు దళము చుట్టండి అలాగే నల్ల ద్రాక్ష పండుని కంపల్సరిగా తీసుకుని నల్ల ద్రాక్ష పండుని లేతే అల్ల నేరేడు పండుగ అల్ల నేరేడు పండుగలో ఉన్న గింజను తీసేసి ఆ కండలంతా కూడా మిక్సీలో వేసి ఒక జ్యూస్ చేయండి ఆ జ్యూస్ని చూసి పచ్చకర కూడా కలిపి అందులోని ందులో నేలలో కలిపి అభిషేకం చేయించాలి ఈ అల్ల నేరేడు పళ్ళు దొరికే రోజుది దొరుకుతున్నాయి దొరకకపోతే నల్ల ద్రాక్ష పళ్ళు ఆ రసాన్ని పాలు కలిపి తెలియనియ్య మనం పంచామృతాలు ఇది ఉండాలి ఇది అయిన తర్వాత శివలింగానికి అభిషేకం అయిపోయింది ఆ అభిషేకం అయిన తర్వాత అష్టోత్తర పూజ చేస్తారు అష్టోత్తర పూజ అయిపోయింది అష్టోత్తర పూజ అయిపోయిన తర్వాత వస్త్రం సమర్పయామి అంటారు మనం ఒక తెల్లటి చిన్న తువ్వాళ్ళ ఒకటిది తవలనాడు చిన్న తగ్గలేదు చిన్న తవ పువ్వాళ్ళ నాటిది పూజా స్టోర్లు అమ్ముతారు అది తీసుకెళ్ళి పంతులు ఆ పంతులు గారు దాన్ని క్రీరకంగా తయారు చేసి అక్కడ పెడతారు శివుని కళ మీద పెడతారు శివలింగం మీద ఆ తర్వాత మాల కూడా వేస్తారు ఈ మాల పెంచండి ఈ మాల వెంచి అక్కడ ఉన్న భక్తులకి ఎవరైతే ముత్తైదువులతో కలిసి రెండు ముత్తైదువులు అంటారు భార్యావర్తులు ఇద్దరు కనిపిస్తేనే చాలా దృష్టి ఉంటుంది లేదు పార్వతి సమేతంగా ఊహించి అమ్మవారు పెద్ద వయసు ఉండాలి అమ్మవారు పెద్ద వయసు ఉన్న వాళ్ళు ఉండాలి ఉన్నవాళ్ళు అలా కనపడితే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడున్న కుంకుమను తీసుకుని వారికి బొట్టు పెట్టి కాళ్ళకు నమస్కరించాలి ఇలా నమస్కారం చేస్తే అష్టమ శని ప్రభావం నుంచి అలాగే రాహు ప్రభావం నుంచి కూడా వస్తున్న వివిధమైనటువంటి పరిస్థితులు సమసిపోయి శుభదాయకమైన పరిస్థితుల్ని పొందుతారు పొందగాలి కాబట్టి ఈ కర్కాటక రాశి వారు చక్కని విధానంగా తీసుకుంటున్నాను